ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 12 వచనాల్లో క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశంలో గతంలో 7 వచనాలు పూర్తి చేసుకుని ఈరోజు 8వ వచనానికి వచ్చాం. 8వ వచనం చదువుతున్నాను. ఈ ప్రేరణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలగలేదు. ఏ ప్రేరణ? మనము యేసుక్రీస్తులో విశ్వాసముంచి మళ్ళీ పక్కకు వెళ్ళి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేయాలన్న ప్రేరణ యేసుక్రీస్తు వలన కలగలేదు. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు గలతీల్లో మరి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు రక్షణకు అవసరమనే తప్పుడు ఆ ఉద్దేశం ఉంది కదా, ఈ ప్రేరణ యేసుక్రీస్తు నుండి మీకు కలగలేదు అనే విషయాన్ని చెప్తున్నాడు. అంటే దేవుని నుండి ఇది మీకు కలగలేదు, అబద్ధ బోధకులు మిమ్మలను మోసం చేశారు అని చెప్తున్నాడు. కనుక మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, వాక్యానికి విరుద్ధంగా వచ్చే ప్రతి ప్రేరణ సైతాను ప్రేరణని ఎరిగి అప్పుడు వెంటనే దుష్టుడు దేవుని నుండి నా మనసును వైదొలిగించడానికి ప్లాన్ చేస్తున్నాడని ఎరిగి మాయగాడైన సైతాన్ని ఎదిరించి, అపవాదిని ఎదిరించి దేవుని వాక్యమైన ప్రభువుకి లోబడి విధేయులై ముందుకు సాగిపోవాలని ఈరోజు ఆత్మదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడు. ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తూ ఉంటే దేవుని మనసు మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు సైతాను మనసుకు దేవుని మనసుకు తేడా తెలిసి వెంటనే ఈ ప్రేరణ దేవుంది కాదని, ఈ ప్రేరణ సైతాందని గ్రహించి మీరు సైతాన్ నుంచి వైదొలిగి దేవునిలో స్థిరంగా ఉంటారు. అందుకని దేవుని గురించి బాగా ఎరిగే కొలది, అంటే వాక్యం బాగా అర్థం చేసుకునే కొలది మనం దేవుని యొక్క మనసును దేవుని మనసును ఎరుగుతాం కాబట్టి సైతాన్ని ఈజీగా పసిగట్టి ఎదిరించగలం. ఆ విధంగా దేవుని మనసును ఎరిగి సాతాన్ను ఎదిరించి సాతాను ప్రేరణకు లొంగక దేవునిలో స్థిరంగా నిలబడే భాగ్యం ఇప్పుడే తండ్రి మనకు నీకు అందరికీ దయచేయునుగాక. ఆమేన్. May God bless you all.